మలుపు అంటే ఆ ఒక మార్పు మన నుండే రావాలి, ఎక్కడి నుండో రాదు. మనము మనము కరెక్ట్ గా ఉండి మన నుండి మనం చేస్తే ఎక్కడైనా అందరూ మారుతారు. కాబట్టి ఏంటిదంటే మనము చెత్త అంటే ఏంటిది, మనకు పనికి రానిది మొత్తము చెత్త. ఏదైనా మనకు యూజ్ కానిది చెత్త. దాంట్లో ఎన్ని రకాలు? మూడు రకాలు. ఒకటి తడి చెత్త, రెండోది పొడి చెత్త, ఒకటి హానికరమైన చెత్త. తడి చెత్త ఏమేమి వస్తుంది? కిచెన్ల నుండి వచ్చేటి మొత్తం తడి చెత్త. ఏ ఏమేంటి? కూరగాయ ముక్కలు. ఇప్పుడు కూరగాయ ముక్కలు ఉన్నాయి అనుకోండి, ఇవన్నీ ఏంటి? తడి చెత్త కిందకి వస్తాయి. అవి మీరు ఏమంటారు, మాకు డబ్బాలు ఇవ్వలేదు, మేము చెయ్యము, మాకు అది కాలేదు మేము చెప్పినప్పుడు మీరు చెప్తారు. అది కాకుండా మన ఇంట్లో బకెట్లు విరిగిపోయిన బకెట్లు కానీ, రైస్ బ్యాగులు ఉంటాయి కదా, రైస్ అయిపోయిన బ్యా బ్యాగులు కానీ అవి వేరు పెట్టుకొని దాంట్లో పొడి చెత్త వేయాలి. తడి చెత్త కూరగాయ ముక్కలు, ఇవి వేస్ట్ అన్నం. అన్నం ఏం చేస్తారు మీరు, మొత్తం కవర్లు కట్టేస్తారు. ఇలా కవర్లు కట్టేయకుండా అది వేరు చేసి తడి చెత్త దాంట్లో వేసేయాలి. ఈ మొత్తం వేసిన తర్వాత ఈ తడి చెత్త కింద వస్తుంది. ఇది ఏమొస్తుంది? వట్ట వట్ట ముక్క ఏమొస్తుంది? మీరు తడి చెత్త కిందనే అనుకుంటారు, ఇది పొడి చెత్త కిందకి వస్తుంది ఈ వట్ట ముక్క. ఈ తడి చెత్తని ఏం చేస్తారంటే ఎరువు తయారు చేస్తారు. ఈ తడి చెత్తను తీసుకుపోయి అట్లా కాకుండా మనం మన స్వచ్ఛ ఆటోకి ఇవ్వకుండా ఈ తడి చెత్తను మనమే ఎరువుగా తయారు చేసుకోవచ్చు. ఏం చేయాలి, ఈ అన్నము వేస్ట్ అయిన కూరగాయ ముక్కలు అవన్నీ ఒక డబ్బా పెట్టుకొని దాంట్లో ఒక లేయర్ వేసుకొని ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, ఎండిపోయిన ఆకులను ఒక లేయర్ వేసి అది మొత్తం నిండిన తర్వాత మూత పెట్టి పెట్టి ఒక పది పదిహేను రోజులకు అది ఎరువు తయారవుతుంది. ఆ ఎరువును మన ఇంట్లో ఉన్న మనం కూరగాయలు పండించుకున్న చెట్లకు కానీ ఆ పూల మొక్కలకు కానీ మనం వేస్తే ఏమైతే కొన్ని కాసేటి కొన్ని రోజులకు ఏమైతే ఎక్కువ కాస్తాయి. అప్పుడు మనకు సంతోషం వస్తుంది కదా. పువ్వులు రెండు మూడు కాసే పువ్వులు ఏమైతే మనకు రెండు మూడు రోజులకు ఎక్కువ కాస్తాయి. అబ్బా మేము ఎరువు వేసుడు, మేము తయారు చేసిన ఎరువుకు ఎంత మంచిగా కాసినా మనకు సంతోషమే, మనం ఇంకా ఇంకా చేసుకుంటాము. అట్లా మనం ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మనకి ఇంట్రెస్ట్ ఉండదు. అదే మెల్ల మెల్ల మనం ఇంట్రెస్ట్ తెచ్చుకొని మనం ఎరువు తయారు చేసుకున్నాడు, తడి చెత్త పొడి చెత్త వేరు చేసిస్తే మనకే బాగుంటది. అక్కడ మన గుట్టలు గుట్టలుగా వేరిపోదు. మన దగ్గర నుండి ఒక ఇంటి నుండి దాదాపు ఒక కిలో చెత్త ఎలవడుతుంది. దాదాపు మన జగిత్యాల మున్సిపల్ ఒక ముప్పై వేల ఇండ్లు ఉన్నాయి అనుకోండి, కొన్ని ముప్పై వేల మెట్రిక్ టన్నుల చెరువు చెత్త తయారవుతుంది ప్రతిరోజు.
ముప్పై వేల ముప్పై ముప్పై వేల కిలోలు ప్రతిరోజు.
కాబట్టి మనము ఏం చేయాలి, మన ఇంట్లోనే మన చెత్తను మనం ఎరువు తయారు చేసుకోవచ్చు. మనం తడి చెత్త పొడి చెత్త ఎరువుగా వేరు చేసి ఇవ్వడం వల్ల మనకు అక్కడ మ్యాన్ పవరింగ్ కూడా, అంటే మనం మనుషులను పెట్టి ఏర్పిస్తాం అనుకో, తీసుకపోయి సార్ వాళ్ళు ఏం చేస్తారు, మొత్తం ఒక దగ్గర పోసేయరు,
ఇక్కడ వేసే పరిస్థితి ఇక్కడ వేసే పరిస్థితి ఇంట్లో పరిస్థితి లేకపోతే మీరు
వేరు చేసి ఇవ్వాలి. ఈ తడి చెత్త అయిపోయిందా. పొడి చెత్త ఈ కవర్లు ఉన్నాయి కదా, ఇదేంటి పొడి చెత్త, దీని కింద అదవుతుంది. మనము ఒక బ్యాగ్ కానీ రైస్ బ్యాగ్ కానీ అది ఇది పెట్టుకొని పొడి చెత్తను వేరు అది చేయండి. ఈ పిల్లలు తిన్న కురుకురే ప్యాకెట్లు ఇవి మొత్తము పొడి చెత్త కిందకి వస్తాయి. ఈ వాటర్ బాటిల్ ఉంది కదా, ఈ వాటర్ బాటిల్ మనం అసలు వాడనే వాడద్దు. మనం ఒక వాటర్ బాటిల్ కొనుక్కున్నాం అనుకోండి, ఎన్ని రోజులు వస్తుంది ఈ వాటర్ బాటిల్ కొంటుంది, దీనికి కూడా మనకు వేస్తారు అమౌంట్. అట్లా కాకుండా మన వాటర్ బాటిల్ పెట్టుకొని మన నుండే తీసుకపోతే ఈ వాటర్ బాటిల్ కూడా యూజ్ కాదు. దీంట్లో వాడిన వాటర్ కూడా మనకు హానికరమే. ఒక కవరు మనకు కరగడానికి వేల సంవత్సరాలు పడతాయి. ఈ కవర్ గిన్న కరగడానికి కరిగి ఏమవుతుందమ్మా, భూమిలో కరిగిపోతుంది. మనం భూమిలో ఏం వేస్తాం, బోర్ వేస్తాము. ఆ బోర్ వేస్తే ఆ బోర్ నుండి వచ్చే వాటర్ మనమే తాగుతాము, తాగుతాం కాబట్టి అవి మన కడుపులోకే పోతుంది.
ఆ మనది మనకే వస్తుంది, మనకు మనకి వచ్చి మనకే హాని చేస్తుంది కదా. కాబట్టి ఈ ప్లాస్టిక్ కవర్లు మనం ఈజీగా ఏం చేస్తుంది తెలుసా, కూరగాయలకు అయినప్పుడు ఏం చేస్తారు, ఈ ప్లాస్టిక్ కవర్లు ఇస్తే మంచిగా పట్టుకొని వస్తాము. అట్లా కాకుండా ఈ ఇది ఉంది కదా బుట్ట, ఈ బుట్ట మనకి ఎన్ని రోజులు వస్తుంది? ఒక్క బుట్ట మనం తీసుకున్నాం అనుకో, కొన్నాం అనుకో, జూట్ బ్యాగ్ అయితే ఇంకా ఈజీ. ఈ ప్లాస్టిక్ కాకుండా అవి తీసుకొని మనం పోతే మనం డైలీ డైలీ తీసుకొని పోతే ఒక మూడు నాలుగు నెలలు వస్తుంది. కాబట్టి ఇదే ఇదే వాడండి. ఇక నుండి మీరు వాళ్ళన్నా సంవత్సరాలు వస్తుంది సార్.
సంవత్సరాలు వస్తుంది, జాగ్రత్తగా కాపాడుకుంటారు.
దీన్ని మనం తీసుకొని పోతే మనం ఏదైనా కూరగాయలు కాదు ఏమన్నా కొనాలనుకున్నాం మనకు టక్కని తీసుకొని ఇంట్లో వేసుకుంటాము. అదే ఈ కవర్ అయితే పది కవర్లు పట్టుకురావాలి. ఆ కవర్ అన్ని ఏమైతే మన ఇంట్లోనే ఎక్కువ చెత్త అవుతుంది, మనం తీసుకుపోయి ఇస్తాము కథ, అది భూమిలో కరిగది ఏం కాదు, మనకే హాని చేస్తుంది. ఇదేం చేయాలి, ఇది మాత్రం ఇది మాత్రం వాడండి మీరు ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు బజార్కి వెళ్ళిన వాళ్ళకు మొత్తం ఏం చేయాలంటే ఈ బ్యాగ్ పట్టుకొని కనిపించాలి. ఇక నుండి మన చికెన్ సెంటర్లకు పోతే ముందు తరం వాళ్ళు ఏం చేస్తారు అంటే చికెన్ సెంటర్లకు పోతే ఒకటి బాక్స్ పట్టుకొని పోదురు, టిఫిన్ బాక్స్ ఏదైనా పట్టుకొని పోదురు. ఇది దీంట్లో వేసిద్దరు మంచిగా తీసుకుని వద్దురు. ముందు మన కులాలలో ఏమన్నా అయిందనుకోని అదే ఏంటిది పోచమ్మలో అవి ఇవి అయితే ఏం చేస్తారు, టిఫిన్ బాక్సులలో పట్టుకొని పోదురు, తీసుకొని వద్దురు. అట్లా కాకుండా ఇప్పుడు పోతురు మంచిగా ఈజీగా కవర్లో పట్టుకొని వస్తారు. ఆ కవర్ అంతసేపు ఒక కొంచెం సేపు ఉంది అనుకోండి, దానికి మొత్తం కరిగిపోయి అది అయిపోతుంది. అట్లా కాకుండా టిఫిన్ బాక్సులు ఇచ్చి పంపించండి మీ వాళ్ళకి. ఇంకేనా, ఈ గ్లాసులు ఉన్నాయి, ఈ గ్లాసులు ఏం చేస్తారు మంచిగా ఈజీగా తాగి వాడేయచ్చు పడేయచ్చు అనుకుంటారు. ముందు ఏం చేద్దరు, స్టీల్ ఉంటుండే, ఏదైనా ఫంక్షన్లు అయితే స్టీల్ ఉంటుండే. ఇప్పుడు స్టీల్ బ్యాంక్ మేము ఒకటి ఓపెన్ చేసినాము, ఎక్కడంటే థర్టీ ఫోర్త్ వార్డులో. మీరు ప్రతి వార్డుకి ఒక స్టీల్ బ్యాంక్ ఓపెన్ చేసుకొని మొత్తము అవే మీరే ఇప్పుడు ఎక్కడి నుండో తీసుకపోరు కదమ్మా, మన వార్డులోనే ఎంత ఫంక్షన్లు అయితే అవి స్టీల్ బ్యాంక్ పెట్టుకుని రావాలి. స్టీల్ బ్యాంక్ పెట్టుకొని మన ఫంక్షన్లకు మనమే యూజ్ చేస్తాం. ఫంక్షన్ హాల్ అంటే పెద్ద అది ఉంటుంది, చిన్న వాటికి ఏం చేయాలి, మన స్టీల్ బ్యాంకును మనమే ఉపయోగించుకుంటే మనకు ఎస్ఎల్ఎఫ్ ఆదాయం వస్తుంది, దాన్ని అది చేసుకోవచ్చు. ఇది మాత్రం వాడకండి. ఇంకోటి ఏంటిది, ఇంకో టీ కప్స్ ఏం చేస్తారు తెలుసా, మనం పోతే ముందు ఏం చేద్దరు, అది గ్లాస్ గ్లాసులో స్టీల్ గ్లాసులలో టీ ఇద్దరు. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ ప్లాస్టిక్ గ్లాస్ తాగి టక్కన పడేయచ్చు అని ఈ ప్లాస్టిక్ గ్లాసులో తాగుతారు. ఇదేం చేస్తే కరిగిపోయి మన కడుపులకే పోతుంది. కడుపులోకి పోయి అది కరిగిపోయి క్యాన్సర్ ఒక రెండు వందల రకాలు మూడు వందల రకాల క్యాన్సర్ ఉంది మనకి ఏర్పడదు, కానీ అది పోయి మనకే హాని చేస్తుంది. కాబట్టి ఈ టీ గ్లాసులు కూడా వాడకండి. ఇంకోటి హానికరమైన చెత్త, ఇవి రెండు కాకుండా హానికరమైన చెత్త ఉంటది, దానికి ఒకటి వేరే అది చేసుకోండి. ఇది కూడా ఏం చేస్తారు, ఇది కూడా మనకు పొడి చెత్త కింద వస్తుంది. ఇవన్నీ ఏం చేస్తారు తెలుసా, రీసర్కిల్ చేస్తారు. దీన్ని ఉపయోగించి రీసర్కిల్ చేస్తారు. మళ్ళీ రీసర్కిల్ దీన్ని రీసైక్లింగ్ చేస్తారు, దీన్ని మళ్ళీ ఉపయోగిస్తారు, మళ్ళీ ఉపయోగించి మళ్ళీ ఇవే తయారు చేస్తారు. కాబట్టి దీన్ని వేడి చేసి అట్లనే కాకుండా మన ఇంట్లోనే ఒక దాంట్లో వేసేసి ఒక వారం రోజులకు మనం తీసుకుపోయి అమ్ముకున్నాం అనుకోండి, ఒక రోజు కూరగాయలకు అవన్నీ డబ్బులు వస్తాయి. అట్లా కూడా మనము అమ్ముకోవచ్చు, మనం ఆదాయం సంపాదించుకోవచ్చు. సరేనా?
హానికరమైన చెత్త, హానికరమైన ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్, నీడిల్స్, ఇంకా శానిటరీ ప్యాడ్స్ అవన్నీ మొత్తం ఏం చేయాలంటే హానికరమైన చెత్త మొత్తం కలిపియకండి అమ్మ. ఇవి కుచ్చుకున్నాయి అనుకోండి, పాపం వాళ్ళు ఏరేసే వాళ్ళకి మొత్తం వాళ్ళకి మాలు కూడా మనోళ్ళే అమ్మ. పాపం వాళ్ళు మనం ఎట్లా పిలుస్తుంది తెలుసా, కొంచెం మన చెత్తను స్నానం చేయక ముందు స్నానం చేసిన తర్వాత పట్టుకునడానికి మనం అదవుతాము, వాళ్ళు వచ్చేదానికి ఉండడానికి మనం అది కాకుండా వాళ్ళని పాపం మంచిగా అది చేసి మన వాళ్ళే కదా అని ఇవి వేరు చేసి ఇవ్వండి. ఇది కుచ్చింది అనుకోర్రి, ఎంత ప్రాబ్లం అయితే నిడిలు ఉంది అనుకోర్రి, వాళ్ళకి గుచ్చుతుంది, వాళ్ళు ఎన్ని రోజులు సఫర్ అవుతారమ్మా. అట్లా కాకుండా ఇది వేరు చేసి అండి. ఈ శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయి కదా, ఒకటి వెండింగ్ మిషన్ ఉంటుంది. ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన వాళ్ళు ఒక వెండింగ్ మిషన్ పెట్టుకుంటే అది బర్న్ అయిపోతుంది. దాన్ని యూజ్ చేసుకుని వాడకట్ల ప్రతి వాడకట్ల ఒక పది ఇండ్లు కానీ ఒక ఇరవై ఇండ్లు కానీ కలిపి కొనుక్కుంటే దాన్ని కూడా అది చేసుకోవచ్చు. అర్థమైందా? చేస్తారు అందరూ?
మీ నుంచే రావాలి అమ్మ మార్పు.
మంచిగా మన నుండే రావాలి మార్పు, మన నుండే రావాలి కాబట్టి ఖచ్చితంగా వేరు చేయండి.
చేస్తాం.
ఆ గాంధీ తాత అన్నాడమ్మా, స్వతంత్రం కంటే స్వచ్ఛత ముఖ్యమని.
ఆడవాళ్ళు
సరేనా? మన నుండే రావాలి. వస్తుందా?
చేస్తారు అందరూ.
ఓకేనా?
మేము ఎప్పుడు వచ్చినా గానీ ఇక్కడ పలానా చిలకవాడ కట్టకి తడి చెత్త పొడి చెత్త వేరు చేసిస్తారు అంటే మేము వచ్చి చూసేటట్టుగా ఉండాలి.
పాల కవరు.
ఎవరైనా వచ్చినా గానీ సార్ వాళ్ళు వచ్చినా.
మన సఫాయి అన్నలు మీరు గురించి గొప్పగా చెప్పుకోవాలి. ఫోర్త్ వార్డ్ గారు यहाँ से बदलाव शुरू हुआ, तरक्की हो रहे బోల్కే ఇక్కడి నుంచే మార్పు రావాలి, అభివృద్ధికి మలుపు రావాలి. మీరు అందరు కూడా ఇండ్లు కట్టేటప్పుడు ఇంకొక ఐదు ఫీట్ల వెనక జరిపి కట్టవాడు మీరే నడవచ్చు, మీకే మోరేస్తాం, మీకే నలపైపు వేస్తాం, మీకే కరెంట్ స్తంభం వేస్తాం, మీకే చెట్టు పెడతాం, ఇవన్నీ సర్కారుకి వెళ్ళి చేస్తాం. మీరు చేసేదాల్లా ఒక ఐదు ఫీట్ల వెనక జరిపి కట్టాలి. చెట్టు జరపకుండా కడితే చాలా ప్రాబ్లం అవుతుంది, వెనక జరగకుండా కడితే.
ట్వంటీ నైన్త్ వార్డులో.
ఇవన్నీ మీకోసమే, ఇవన్నీ చెప్పడానికి కార్యక్రమం పెట్టినాం. నాకు ఓట్ల కార్యక్రమం అయిపోయింది. మళ్ళీసారికి మూడున్నర ఏళ్ళకి ఎవరేటో ఏదేటో నాకే తెలియదు, కానీ రాజకీయాలలో చూస్తాం కదా. మనం ఎవరో అనుకున్నాం, ఓ అయిపోయి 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 లోపల ఆ నెల రోజుల ముందట ఎవరో వచ్చి ఎవరో గెలిచారు. నేను గట్లాడి రాజకీయాలకు అత్తడి సార్ డాక్టర్ సాబ్ అంటే నాలుగు రోజుల ముందు వచ్చి కొద్దిట్లతో ఓడిపోయినా, మళ్ళీ మీరు అందరు గెలిపించారు నన్ను. ఇలా అప్పటికి ఎట్లయితే అట్లా కానీ మనము ముందు తరం కోసం ఆలోచన చేయాలి. నేను చెప్పేది ఏంటంటే ముందరి తరం కోసం, మీ పిల్లల కోసం, మన భవిష్యత్తు గురించి కూడా కొంత ఆలోచన చేయాలి. ఉదాహరణకు అంతరంగంలో మా తాత పెట్టిన చెట్టు ఉంది, యాప చెట్టు ఇంటి ముందర. నాకు ఇప్పటికి పోతే ఇంట్లో కంటే ఎక్కువ యాప చెట్టు కిందనే ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇవాళ మేము ఉంటలేము, ఎందరో పెళ్ళిళ్ళు చేసుకుంటారు ఆ చెట్టు నీడలో. అప్పుడెప్పుడో పెట్టింది ఇవాళ నీడనిస్తుంది. మనం ఇవాళ మొదలు పెట్టాలి. మొదలు పెడితే ముందు తరానికి మనకు చాలా ఉపయోగం అవుతుంది. మరి మీకు మార్పు కోసం నేనైతే ముందుగా చెట్టు పెట్టి చూపించిన. ఉన్నాయా నాతో చెట్లు? పోయి ఎప్పుడైనా కూర్చోపోరి మనదినే చల్ల యాప చెట్లు జోరుదారు పెరిగింది. ఏ పడి పదేళ్ళల్లా. సో మీ ఇంటి ముందర కూడా మీరు ఒక మంచి గాలి చెట్టు లేకపోతే ఒక పూల చెట్టు, ఇవి అమ్మ పెట్టింది చూడండి, మనీ ప్లాంట్ అంటారు, ఇగో ఇటు ఒక చెట్టు పెట్టింది. అట్లనే అల్కా వెరైటీ ఒక మందార చెట్టు. ఎంత ఉన్నాయి మూడు చెట్లు ముచ్చట ఎంత కనిపిస్తుంది. ఇంకొక మూడు పెడితే ఇంకా అందంగా ఉంటుంది. ఆ గోడ మీద కూడా కుండీలు పెట్టుకుని ఆ వీటిలో చెట్లు పెట్టుకోవచ్చు. అవి మీరే మున్సిపాలిటీ ఇస్తలేరు, ఇస్తారు ఎన్నిసార్లు ఇస్తారు? ఇంతకుముందు అన్నది మధ్యలో సీఓ అమ్మ మరి డబ్బాలు ఇస్తలేరు అంటే ఎన్నిసార్లు ఇస్తారు? ఊరండి ఇచ్చినాం. కాబట్టి క్లుప్తంగా ముగించే ముందు మా సిఓ గారు మిగతా మెప్మా గారు చెప్పినట్టు మన ఇంటికి అర్ధ కిలో కిలో చెత్త పోతే, రోజుకు ముప్పై వేల కిలోల చెత్త పోతే, పదిహేను కిలో వేల కిలోల చెత్త పోతే అక్కడ నెలకు ఎంత అవుతుంది, ఎన్ని టన్నులు అవుతుంది? గుట్ట అయిపోయింది. దాన్ని కరగబెట్టేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇప్పటికి ఎంత ఖర్చు పెట్టినాయో శానిటరీ ఇన్స్పెక్టర్ లేడాము, దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టాం, అయినా కరుగుతలేదు. దయచేసి అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఏంటంటే మీ అందరినీ కోరుతా ఉన్నా, ఆ పని చేయండి. రెండవది, మన ఇంట్లో చెత్త బుట్ట ఉన్న కాడ ఇంత ఇల్లు కట్టుకుంటారు, ఒక ఇనుపది జాలి డబ్బా తయారు చేయొచ్చు. అడుగురు మా గన్మెన్లను, నా దగ్గర ఉందా లేదా, లేకపోతే ఏమైతే వీటి కోసం పందికొక్కులు వస్తాయి, మన మోరెంత ఖరాబు చేస్తాయి, వాటికి తిండి దొరకకపోతే ఎందుకు వస్తాయి? కాబట్టి ఆ రకంగా మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.